శ్రీమాత్రే నమః. Welcome to my channel. ఈరోజు నేను దత్తాత్రేయ అవతారాల గురించి, అందులో మాణిక్ ప్రభు గురించి చెప్పబోతున్నాను. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, సతీ అనసూయలకి దత్తాత్రేయుడు పుట్టారన్న సంగతి మీ అందరికీ తెలిసిందే. ఆ తర్వాత దత్తాత్రేయుడు 1300 సంవత్సరంలో తన ఫస్ట్ ఇన్కార్నేషన్, మొదటి అవతారాన్ని ఆంధ్రప్రదేశ్లో పిఠాపురంలో జన్మించారని, శ్రీపాద వల్లభులుగా జన్మించారని ఇదివరకే మీకు చెప్పాను. దాని మీద ఇప్పటికే శ్రీపాద వల్లభుల మీద 4-5 వీడియోలు కూడా చేశాను. ఆ తర్వాత రెండవ అవతారం నృసింహ సరస్వతి. నృసింహ సరస్వతి ఈయన గాన్గాపూర్లో ప్రస్తుతం నిక్షిప్తంగా ఉన్నారు. కానీ ఖచ్చితంగా ఆయనైతే మధ్యాహ్నం పూట ఏదో ఒక టైంలో ఏదో ఒక రూపంలో అక్కడ భిక్షకు వస్తారు. ఈ ఎవరినైనా గాణగాపూర్ వెళ్ళమని చెప్తే వాళ్ళకి చెప్తాను, మీరు మధ్యాహ్నం అక్కడ భిక్ష చేసినప్పుడు ఎవరైనా వచ్చి ఏమైనా అడిగితే తప్పకుండా మీ చేతిలో తినే పదార్థం ఏదైనా ఉంటే అది వెయ్యండి. ఆ టైంలోనే ఆ శ్రీపాద వల్లభుడు లేదా నృసింహ సరస్వతి ఏదో ఒక రూపంలో మీ దగ్గరకు వస్తారు అని ఖచ్చితంగా చెప్తాను. తర్వాత మూడో అవతారం అక్కల్కోట్ మహారాజ్. ఈయన మహారాష్ట్రలో సమాధి చెంది ఉన్నారు. ఈయన 1720 సంవత్సరంలో జన్మించారు. నాలుగవది మాణిక్ ప్రభు. ఈయన కర్ణాటకలోని బీదర్లో హుమ్నాబాద్లో ఉన్నారు. ఈయన అక్కడికి వచ్చిన తర్వాత ఆ అటవీ ప్రాంతమైన హుమ్నాబాద్లో వచ్చి తపస్సు చేసుకుని శిష్యులను ఏర్పరచుకున్న తర్వాత ఆయన తాలూకా మహిమలు చూసుకొని లక్షలాది మంది ప్రజలు, వేలాది మంది ప్రజలు ఆయన దగ్గరికి ప్రతినిత్యం వచ్చేవారు అన్నమాట. ఆ విధంగా అక్కడికి వచ్చిన వారంతా మాణిక్ నగర్, మాణిక్ నగర్ అనేవారు. ఇప్పుడు కూడా ఆ హుమ్నాబాద్లో మాణిక్ ప్రభు సంస్థానాన్ని దగ్గర మాణిక్ నగర్ అంటే సంస్థానాన్ని తీసుకువెళ్ళమంటే ఎవరైనా సరే ఆటో వాళ్ళు తీసుకువెళ్తారు. బస్ స్టాండ్ నుండి మాణిక్ నగర్ అని చెప్తే సరిపోతుంది. ఈ మాణిక్ ప్రభు సంగారెడ్డిలోని హుమ్నాబాద్ వెళ్ళే త్రోవలో ఉన్నారు. అక్కడ మాణిక్ నగర్లో ఉన్నారు ఆయన. ఇప్పుడు నేను చెప్పబోయేది మాణిక్ ప్రభు గురించి చెప్పబోతున్నాను. దత్తాత్రేయ అవతారమైన మూడో అవతారం మాణిక్ ప్రభు. పిఠాపురంలో మన శ్రీపాద వల్లభులు. తర్వాత ఐదవ అవతారం షిరిడి సాయినాథుడు అని చెప్తూ ఉంటారు. ఈ ఆలయం కర్ణాటక అటు తెలంగాణ బార్డర్, అంటే టువర్డ్స్ మనం గాన్గాపూర్ వెళ్ళే త్రోవలో ఉంటుందన్నమాట. సంగారెడ్డి దాటిన తర్వాత ఉంటుంది టెంపుల్, కర్ణాటక తెలంగాణ బార్డర్లో. ఈ ఆలయం విరజ మరియు గురుగంగా అనే రెండు ప్రవాహాల సంగమం మీద ఉంది.
ప్రఖ్యాత సాధువైన మాణిక్ ప్రభు భగవాన్ దత్తాత్రేయుని నాలుగో అవతారమని ప్రజలు నమ్ముతారు. మాణిక్ ప్రభు 1865 నవంబర్ 29వ రోజున సమాధి చెందారు. ఆయన సమాధి అవుతున్న విషయాన్ని కూడా ఎవరికీ చెప్పలేదు. అత్యంత గోప్యంగా ఉంచి తన సేవకులైన ఒక ముగ్గురు నలుగురికి మాత్రమే తను సమాధి చెందుతానన్న విషయాన్ని తెలియజేశారు. ఆ సమాధికి ముందు కూడా అతని సోదరుడు నరసింహని, అతని ఇద్దరు కుమారులను పిలిచి వాళ్లను ఆశీర్వదించారు. వాళ్లతో ఉన్న ఆధ్యాత్మిక ఆశ్రమం వారసత్వ రేఖను కూడా తెలియజేశారు. మాణిక్ ప్రభు గారి తల్లిదండ్రులకి ముందే తెలుసు ఆయన కుటుంబ వ్యవహారాలు చూసుకోరని, ఆయనకు సంసార బంధాలు ఉండవని ముందే తెలిసి ఆయన గురించి పెద్దగా ఆయన ఏం చెప్పినా ఏం చేసినా అబ్జెక్ట్ చేసేవారు కాదు ఆ తల్లిదండ్రులు. మాణిక్ ప్రభు 1817 డిసెంబర్ 22న ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. మాణిక్ ప్రభు తండ్రి అయిన మనోహర్ నాయక్, ఆమె తల్లి అయిన సరసమ్మకి దత్తాత్రేయుడు కలలో కనిపించి ఆమెకు దత్తభక్తి అంటే, దత్తుడి మీద అంటే విపరీతమైన ప్రేమ. ఆ భక్తి కారణంగా ఆమెకు కలలో కనిపించి నీ కుటుంబంలో నీకు కుమారుడుగా జన్మిస్తానని ఆమెకు వరమిచ్చారు. ఆ ప్రకారంగానే ఆ కుటుంబంలో ఆమెకు రెండవ కుమారుడుగా జన్మించారు. చిన్నప్పటి నుండి ఇంటి మీద ధ్యాస కన్నా బయట తిరగడం, మనుషులతో మాట్లాడడం, వారితో ప్రేమగా ఉండడం, అంతేకాకుండా మూగ జీవాలపై కూడా ప్రేమను చూపిస్తూ అరణ్యాల్లో ఒంటరిగా తిరుగుతూ తపస్సు చేసుకుంటూ ఉండేవారు. దీనివల్ల ఆయన తల్లిదండ్రులు ఆయనను చిన్నప్పటి నుండే దైవభక్తి ఎక్కువని చెప్పి అతని మీద ఎటువంటి భారం మోపేవారు కాదు. ఆయన అనేక పుణ్యక్షేత్రాలను సందర్శించి చివరిగా మాణిక్ నగర్ వచ్చారు. అంటే హుమ్నాబాద్ చేరుకున్నారు. ఒకప్పుడు ఆ 1870 సంవత్సరం అంతా అది బాగా అటవీ ప్రాంతం. ఆయన వచ్చి అక్కడ తపస్సు చేసుకుంటూ అక్కడనే స్థిర నివాసం ఏర్పరచుకునేవారు. ఆ చుట్టుపక్కల ఎక్కువగా తెలుగువారు, మరాఠీలు, కన్నడిగులు మరియు ఉర్దూ మాట్లాడిన ముస్లిమ్స్ కూడా ఉండేవారు. వారు వారి భాషలకు తగ్గట్టుగా దత్తుడని, ముస్లిం అని, వారి అల్లా అని ముస్లిమ్స్ నమ్మేవారు. ఆ విధంగా హిందువులతోనూ ముస్లింలతోనూ మాణిక్ ప్రభు చాలా సఖ్యంగా ఉండేవారు. మాణిక్ ప్రభు చూడ్డానికి ముస్లింలా ఉంటారు. అందుచేత ఒకానొక టైంలో ఆయన హిందువు, ముస్లిం అని చెప్పి ఆయన ఆచరించిన భక్తులు కూడా కొట్టుకునే సమయం వరకు వచ్చింది. ఈ ప్రఖ్యాత సాధువైన మాణిక్ ప్రభు భగవాన్ దత్తాత్రేయ నాలుగో అవతారం అని హిందువులు బాగా నమ్ముతారు. హిందూ, ముస్లిం అనే రెండు వర్గాల మధ్య రాజకీయం మరియు ఒకానొక సమయంలో మతపరమైన గందరగోళం కూడా జరిగింది.
వాటికి ఆయన శాంతియుత జీవితాన్ని గడపాలని ఆ హిందువులకి ముస్లింలు కూడా సూచించారు. నేటికి హిందువులు మరియు ముస్లింలు ఇద్దరూ మాణిక్ నగర్ను విశ్వవ్యాప్త సత్యం యొక్క గొప్ప స్థాపకుడైన సకలమాతకు నివాళులర్పించడానికి ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారు. ముస్లిం సమాజం శ్రీ మాణిక్ ప్రభును ముస్లిం సన్యాసి అని, మెహబూబ్ సుబాని అని వాళ్ళు పిలుస్తారు. మన హిందువులైతే ఆయన మాణిక్ ప్రభు మహారాజ్ అని ఆయన్ని పిలుస్తారు. ఆయన సమాధి ఇప్పటికి కూడా ఈ హుమ్నాబాద్లో ఉంది. ఇప్పుడు దాన్ని దర్శించవచ్చు. ఈ మాణిక్ ప్రభు దేవాలయాన్ని నేను 2015లో ఆగస్టులో విజిట్ చేయడం జరిగింది. ఆ టెంపుల్ అంటే అది ఆయన జీవ సమాధి అయ్యారు అక్కడ. అది చూడడానికి ఒక రాజుల కోటలా ఉంటుంది, కానీ లోపలికి వెళ్తే చాలా ప్లెజెంట్గా ఉంటుంది. అది ఒక కోటలా ఉంటుంది మీరు చూస్తే కనుక. ప్రస్తుతం ఇది శ్రీ మాణిక్ ప్రభు సంస్థానంగా ఏర్పడి అక్కడ నిత్యము గురుకులం, వేద పాఠశాల అక్కడ ఆ సంస్థానం వారు నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా 3 పూట్ల ఎవరొచ్చినా సరే భోజనం పెట్టి అన్న సంతర్పణ చేస్తున్నారు. ఆయన పుట్టిన దగ్గర నుండి ఎన్నో miracles చూపిస్తూ అక్కడ ప్రజలకు బాగా దగ్గరయ్యారు. ఆయన మహిమలు ఎన్ని అన్ని కాదు, అన్ని మహిమలను చూసి ఆయన తర్వాత జీవ సమాధి అయ్యారు. కాబట్టి ఈ దత్తాత్రేయ క్షేత్రమైన మాణిక్ ప్రభుని ఆయన సంస్థానంలో ఉన్న ఆ జీవ సమాధిని దర్శించుకొని ఆయన ఆశీస్సులు పొందుతారని కోరుకుంటూ స్వస్తి. శ్రీ మాత్రే నమః. If you like my channel, please watch and subscribe. Thank you.